Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏప్రిల్ ఒకటి నుంచి రెండు కొత్త రూల్స్ విధి విధానాలు జారీ, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ntr bharosa pension పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr bharosa pension పథకానికి సంబంధించి రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపై వారు పింఛన్ తీసుకోవడానికి ప్రతి నెల ఊరికి రావాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ ఒకటి నుంచి దివ్యాంగ విద్యార్థుల పింఛన్ డబ్బులన్నీ ప్రభుత్వం డీబీటీ విధానం విధానం ద్వారా నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా వారి బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తారు. దివ్యాంగుల కోటాలో ఆరు వేల నుంచి పదహైదు వేల వరకు పింఛను పొందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క సచివాలయంలో ఉద్యోగి కనీసం యాభై మందికి పంపిణీ చేస్తారని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసింది. పింఛన్ల పంపిణీ బాధ్యతలను గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు అప్పగించారు. ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీ సూచనలు, పెన్షన్ వివరాలు, అర్హత ప్రమాణాలు, పెన్షన్ పంపిణీ సమయంలో ఉపయోగపడే మొబైల్ అప్లికేషన్లు. ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీ సూచనలు. ntr bharosa pension పథకాన్ని ప్రభుత్వం ప్రచార విధానంలోకి చేర్చింది. పింఛన్ పంపిణీలో నాణ్యతను మరియు పింఛన్దారుల యొక్క సంతృప్తిని స్థాయిని మెరుగుపరచడానికి పింఛన్ పంపిణీ మొబైల్ అప్లికేషన్లో మార్పులు చేపట్టాయి. ఏప్రిల్ ఒకటి నుంచి దివ్యాంగ విద్యార్థుల పింఛన్ డబ్బులన్నీ ప్రభుత్వం డీబీటీ విధానం ద్వారా నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ. పింఛన్ల పంపిణీలో అవకతవకలు జరగకుండా కొత్తగా ఎల్ వన్ ఆర్టీ స్కానర్లు గ్రామ వార్డు సచివాలయాలకు పంపిణీ. మొబైల్ యాప్లో చెల్లింపులు ఉదయం ఆరున్నర గంటల వరకు ప్రారంభించబడతాయి మరియు చెల్లింపులు ఉదయం ఏడు గంటల నుండి పూర్తి చేయాలి. పింఛన్ల పంపిణీ మొబైల్ అప్లికేషన్లో ఆడియో సందేశం ఇరవై సెకండ్లు చిత్తూరు మరియు కర్నూలు జిల్లాల్లో ప్రవేశపెట్టడం జరిగినది. పింఛను పంపిణీ చేసినప్పుడు పింఛను పంపిణీ చేసే అధికారులు వృద్ధాప్య పింఛన్దారులు నమస్కారాలు తెలియజేయాలి. పింఛన్దారుల సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పంపిణీ ప్రక్రియలో పింఛన్దారుల కోసం ఆడియో సందేశం వినిపించవలెను. పింఛన్దారుల ఇంటి వద్దకే పింఛన్ల పంపిణీ. పింఛన్దారుల ఇంటి దగ్గర నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పింఛన్ పంపిణీ జరిగినప్పుడు పింఛన్దారుల ఇంటి నుండి పంపిణీ చేయు ప్రదేశం మధ్య దూరం మొబైల్ అప్లికేషన్లో చూపించబడును. పింఛనీ పంపిణీ చేసే అధికారులు మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పింఛన్ పంపిణీ చేయదలచిన కారణాలను మొబైల్ అప్లికేషన్లో నమోదు చేసి పింఛన్ పంపిణీ చేయవలెను.
పెన్షనర్ ఇంటి నుండి మూడు వందల మీటర్లు దాటి పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లయితే మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. Hospitalized at old age home, transferred from other security, disabled student at school, college, pensioner came to security location due to signal problem at pensioners at N R G S work site, pensioners residing at relatives. పింఛన్దారుల సౌలభ్యం కొరకు పింఛన్ పంపిణీ ఉదయం ఆరు గంటల నుండి బదులుగా ఉదయం ఏడు గంటలకు ప్రారంభించవలెను. పింఛనీ పంపిణీ చేసే అధికారులు పై సూచనలను పాటించి పింఛనీదారులకు అత్యంత సంతృప్తికరంగా పింఛన్ల పంపిణీ చేయాలని ఆదేశించ ఆదేశించడమైనది. మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పంపిణీ పూర్తి కావాలి. సాంకేతిక సమస్యలు తలెత్తితే రెండో రోజు పంపిణీ చేయవలసి ఉంటుంది. పంపిణీ సమయం పొడిగింపు ఇవ్వబడదు. మొదటి రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో press, social media, bit of Tom, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్పై ప్లే చేయడం మరియు వాట్సాప్ ద్వారా విస్తృత సమాచారం చేయాలి. ఈ సమాచారం ప్రతి పింఛన్దారుకి చేరాలి. రెండవ తేదీన చెల్లింపు పూర్తయిన తర్వాత చెల్లించని మొత్తాన్ని రెండు రోజుల్లోపు ఎస్సీఆర్పికి తిరిగి చెల్లించాలి. చెల్లించని పింఛన్లన్నిటికీ చెల్లించని కారణాలు సంక్షేమ సహాయకులు ఐదవ తేదీన లేదా అంతకు ముందు ఆన్లైన్లో నందు తప్పనిసరి పొందుపరచాలి. పది జిల్లాల పెన్షన్ పంపిణీ అధికారులు N T R Bharosa app eight point one download చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, మనకి ntr bharosa సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.